బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు గడిచిన రాత్రంతా మనల్ని కాచి కాపాడి వేకువనే తట్టి లేపి ఆయన సొత్తుగా సాక్షులుగా మనల్ని నిలబెట్టుకున్నాడు ప్రియులారా. అందుకే మనమందరం కూడా దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఈ శుభదినాన సర్వాధికారి సెలవిచ్చినటువంటి మాట ప్రకారం ద్వితీయోపదేశకాండం 11వ అధ్యాయం 12వ వచనాన్ని చదువుకుందాం ప్రియులారా. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని యొక్క కన్నులు ఆయన ఆకాశం నుండి చూచినప్పుడు ఆయనకిష్టమైనటువంటి ప్రాంతం మీద ఆయన కనుదృష్టి ఉంటా ఉన్నదంట ప్రియులారా. ఇక్కడ మనం చదువుకున్నటువంటి మాటలో దేవుడు లక్ష్య పెట్టేటువంటి దేశం ఒకటి ఉన్నదంట. ఆ దేశం మీదకి దేవుడు వర్షాన్ని, గాలిని, ఎండను సమస్తాన్ని సమృద్ధికి పంపిస్తూ ఉన్నాడంట. అలాగే ఆ దేశం మీదకి, ఆ పట్టణం మీదకి, ఆ గ్రామం మీదకి, ఆ పొలం మీదకి, ఆ స్థలం మీదకి, ఆ గృహం మీదకి, లేక ఆ సంఘం మీదకి, ఆ వ్యక్తుల మీదకి దేవుని యొక్క కనుదృష్టి వస్తూ ఉన్నదంట ప్రియులారా. అది వచ్చిన తర్వాత ఏం చేస్తుందని రాయబడి ఉన్నది? యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును. సంవత్సరము మొదలుకొని సంవత్సరం అయిపోయేంత వరకు కూడా దేవుని యొక్క కనుదృష్టి దాని మీద ఉంటా ఉన్నదంట ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. లెక్కలేనన్ని మారులు దేవుని యొక్క లేఖనాలు మనం చదువుతూ ఉన్నప్పుడు, ఎవడు నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను అని దేవుడు అంటాడు. ఎవడు దేవుని యొక్క వాక్యానికి, వాగ్దానానికి, దేవుని యొక్క లేఖనాలకు భయపడి వణుకుతూ ఉన్నాడో వాని మీదే దేవుని యొక్క కనుదృష్టి ఉంటా ఉన్నదంట ప్రియులారా. దేవుడు లోకమంతా చూసినప్పుడు, దేవుని కనుదృష్టి లోకమంతా చూసినప్పటికీ ఎవడు ఆయన మాటకు విని వణుకుచూ ఉన్నాడో, భయపడుతూ ఉన్నాడో వాని మీద దేవుని యొక్క కనుదృష్టి ఉంటా ఉన్నది. అలాగే ఇక్కడ మనం చదువుకున్న మాటలో యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని లేక జనవరి మొదలుకొని మరలా డిసెంబర్ వరకు కూడా దేవుని యొక్క కన్నులు మన మీద ఉంటున్నట్టుగా ఇక్కడ వ్రాయబడి ఉన్నది ప్రియులారా. నిజంగా దేవుని యొక్క కనుదృష్టి మన మీద ఉన్నది అని అంటే ఆ కుటుంబాలు 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా వర్ధిల్లుతాయి ప్రియులారా. అలాగే ఆ పైరు పంటలను కూడా దేవుడు 100 అంతలుగా ఆశీర్వదిస్తాడు. వారి సంతానాన్ని కూడా ఆకాశ నక్షత్రముల వలె వర్ధిల్ల చేస్తాడు. వారికి ఇచ్చినటువంటి ప్రతి ఈవిని కూడా దేవుడు అలాగున ఆశీర్వదించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు ప్రియులారా. ఈ శుభదినాన దేవుడు ఒకవేళ నన్ను మర్చిపోయాడేమో, నన్ను విడిచిపెట్టాడేమో, దేవుడు నన్ను కాపాడేమో అని మనం చాలాసార్లు అనుకుంటూ ఉంటాం. ఇక్కడేమో సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు యెహోవా కన్నులు దాని మీద ఉండునని వ్రాయబడి ఉన్నది. కీర్తనల గ్రంథం 121వ అధ్యాయంలో నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడని వ్రాయబడి ఉన్నది. నీ రాకపోకలేని యెహోవా నీకు తోడయుండునని వ్రాయబడి ఉన్నది. యెహోవా కన్నులు ప్రతి స్థలం మీద ఉన్నదని వ్రాయబడి ఉన్నది ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడు లేనటువంటి చోటు ఎక్కడుంది ప్రియులారా? అందుకే భక్తుడు వర్ణిస్తూ, దేవా నేను ఆకాశమునకు ఎక్కినను నీవు అక్కడున్నావు, పాతాళములో పండుకొనను నీవు అక్కడున్నావు. నేను ఎక్కడికి వెళ్ళాలనుకున్నా కూడా నువ్వు అక్కడ ఉంటున్నావు కదయ్యా. నేను ఎక్కడికి వెళ్ళగలను నిన్ను వదిలి, నీ సన్నిధిని వదిలి నేను ఎక్కడికి వెళ్ళగలను అంటూ ఉన్నాడు. నిజం ప్రియులారా, దేవుణ్ణి కాదని, ఆయన కనుదృష్టిని కాదని మనం ఎక్కడ కూడా కూర్చోలేము, ఉండలేము, మాట్లాడలేము, బ్రతకలేము ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే దేవుడే సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు మనల్ని కాపాడుతూ ఉంటే, దీవిస్తూ ఉంటే, స్వస్థపరుస్తూ ఉంటే, ఆశీర్వాదాలు కుమ్మరిస్తూ ఉంటే, ఆరోగ్యంతో నింపుతూ ఉంటే, అపవాది యొక్క తొందరలన్నీ తొలగిస్తూ ఉంటే ఇంకా మనం ఎందుకు టెన్షన్ పడాలి చెప్పండి? మనం ఎందుకు టెన్షన్ పడి అపవాదికి చోటు ఇవ్వాలి? సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు దేవుని యొక్క కన్నులు మన మీద ఉండగా నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలినా కూడా అపాయం నీ వద్దకు రాదంటున్నాడు. ఏ తెగులు కూడా నీ గుడారమును సమీపించదంటున్నాడు. నిన్ను కాపాడువాడు కొనుకడు నిద్రపోడని కూడా సెలవిస్తున్నాడు. ఇవన్నీ దేవుడు ఎందుకు అంటూ ఉన్నాడు అని అంటే, ఇక్కడ మనం చదువుకున్న మాటలు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు యెహోవా కనులు దాని మీద ఉండును అన్న మాట నెరవేర్చబడినట్లుగా ఈ ఘనకార్యాలన్నీ దేవుడు చేసి చూపిస్తున్నాడు. అందుకే భక్తుల జీవితాల్లో ఈ మాట తూచ తప్పకుండా నెరవేర్చాడు. సంవత్సరం మొదలుకొని సంవత్సరం అంతమయ్యే వరకు కూడా దేవుని ప్రియబిడల పక్షముగా దేవుడుండి ఘనకార్యాలు చేసి చూపించాడు ప్రియులారా.
షద్రకు మేషాకు అబేద్నెగోలు వారు అగ్నిగుండంలో వేయబడినప్పుడు కానీ, దానియేలు సింహబోనులో వేయబడినప్పుడు కానీ, దావీదు సింహం మీదకి ఎలుగుబంటి మీదకి వెళ్ళినప్పుడు కానీ, లేక గొల్యాతు మీదకి వెళ్ళినప్పుడు కానీ, అలాగూ యెహోషువ సైన్యంతో కలిసి శత్రువుల మీదకి వెళ్ళినప్పుడు కానీ, అందరికీ అన్ని పరిస్థితుల్లో కూడా దేవుడు వారందరికీ తోడై ఉన్నట్టుగానే కనబడుతూ ఉన్నది. ప్రియుల, దేవుని యొక్క కనుదృష్టి వారికి తోడై ఉన్నట్టుగానే కనబడుతూ ఉన్నది. ఈలాగున ప్రభు సన్నిధిలో చేరిన మనందరి జీవితాల్లో దేవుడు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు మనతో ఉంటున్నాడు ప్రియులారా. అలాగే మన ప్రయాణాల్లో మన వెంట వస్తూ ఉన్నాడు, మన ప్రయత్నాలన్నీ సఫలం చేస్తూ ఉన్నాడు. దేవుని యొక్క ఆశీర్వాదం అనుభవించినట్లుగా మనల్ని వర్ధల చేస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని యొక్క కన్నులు మన మీద ఉండునుగాక, మన పైరు పంటల మీద ఉండునుగాక, మన బిడ్డల విద్య బుద్ధుల యందు దేవుని యొక్క కనుదృష్టి మన మీద ఉండునుగాక. మన బిడ్డలందరూ కూడా నీతి మార్గంలో సత్య మార్గంలో తూచ తప్పకుండా నడుచుకుని దేవుని యొక్క ఆశీర్వాదములు అనుభవించుదురుగాక. ఈ ఉదయకాల సమయంలో దేవా, నీ కనుదృష్టి నా మీద ఉంచయ్యా అని దేవుని సన్నిధిలో మనం వేడుకునే వారముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మనమందరం కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉంటూ ఉన్నాం. అలాగే ఉదయకాల సమయంలో దేవుని యొక్క కనుదృష్టి మన మీద ఉండునట్లుగా మన ప్రవర్తనను దిద్దుకొని దేవుని యొక్క నీతి మార్గంలో సత్య మార్గంలో మనం అందరం నడుచుకున్నాం గాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ శుభదినాన పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరి మీ శ్రేష్టమైన వాక్కులు ధ్యానించే కృపనిచ్చారు, మీ స్తోత్రాలు. ఈ సమయంలో నా తండ్రి మీ కృపకు మమ్మల్ని అప్పగిస్తూ ఉన్నాను. దేవా, నిజముగా మీ కనుదృష్టి మా మీద ఉన్న ఎడల మీ ఆశీర్వాదాలు తన సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు మమ్మల్ని కాపాడే దేవుడుగా మీరున్నారు. మీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను. ఈ మాటలు విన్న బిడ్డలందరికీ దేవుని దయచేయండి. మీ మాట ప్రకారం జీవించే కృపనిస్తూ మహిమ కార్యం జరిగించి మేలు చేయమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు మనందరినీ అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.